అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ సర్వకార్య సుసిద్ధం మే గణపతిం ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు బహుళ అమావాస్య తిథి ఉదయం ఎనిమిది ముప్పై రెండు వరకు ఉంటుంది. తదుపరి శుద్ధ పాడ్యమి కలదు. రోహిణీ నక్షత్రం రాత్రి రెండు యాభై ఏడు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. ఈరోజు వర్జం అనేది లేదు. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం ఎనిమిది నుండి పది వరకు. ఈరోజు దుర్గాదేవికి ఆరాధన చేయాలి. కావున ఈరోజు వటసావిత్రి వ్రతం, ఈరోజు గౌరీదేవి పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కాబట్టి ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అనుకోని విధంగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు గొడవలు, అపకీర్తి, ప్రతి వారితోటి కలహాలు ఏర్పడి గృహంలో అనుకూలమైన గ్రహచార స్థితి లేక కుటుంబంలో అశాంతి కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేక ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన మిత్రత్వం కలిగి మిత్రత్వం లేక ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకాలు ఏర్పడగలవు. మరియు వ్యాపారంలో కానీ ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా లేకపోవడం వలన వారికి ఈ యొక్క వ్యాపారంలో కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరి కాబట్టి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు కుజ మరియు రాహుగ్రహాలకి అభిషేక పూజలు జరిపించుకొని కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి వృత్తి మరియు ఉద్యోగముల యందు అనుకూలత లేక అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉన్నతమైన పదవులకు ఆటంకాలు ఏర్పడగలవు. వ్యవహారం విషయంలో ధన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా భయం కలిగి ఉంటారు. మరియు శుక్రుని యొక్క మరి గ్రహస్థితి వలన భయాలన్నీ కూడా తొలగిపోయి ఈరోజు మధ్యాహ్నం నుండి మంచి గ్రహచార స్థితి మీకు కలిగి అన్ని రంగముల యందు అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. మరియు గృహంలో వివాహాది సంబంధాలు కుదరగలవు. మరియు వృత్తి వ్యవహార వ్యాపారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉండగలదు.
మరి కావున శుభగ్రహచార స్థితి వలన అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉంటే గనక వ్యవహారంలో, వ్యాపారంలో అన్ని రంగాల యందు అభివృద్ధి అనేది కలగగలదు. కావున ఈరోజు వీరికి బుధుడి యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగ భంగం, వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు మరియు బంధువైరాలు ఇత్యాది యొక్క ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరి కాబట్టి మరి ఈ రోజు గ్రహచార స్థితిలో అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచారములో అనుకూలమైనటువంటి పరిస్థితులు లేక ఏ పని చేసినా కానీ ఆటంకాలు కలిగి ఆ యొక్క పనిలో అనేకమైనటువంటి ధన నష్టం అనేది కలిగి ఉండగలదు. కాబట్టి మరి మీరు చేయవలసినటువంటి యొక్క పని బుధగ్రహానికి మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని పెసర్లు మరియు కందులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతి. చంద్రుడు మరియు బుధుల యొక్క గ్రహచార బలం లేకుండా ఈరోజు ఉంది కాబట్టి అమితమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా గృహంలో కలహాలు, చికాకులు ఏర్పడి ఉంటాయి. దోష వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు లేక అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి ఒక ధన నష్టం కలిగి మనోవిచారం అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు మరి గ్రహచార దోషం గురించి చేయవలసినటువంటి యొక్క పని ఈరోజు ఈ మంత్రాన్ని మీరు జపించండి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన ఈరోజు మీకు కలిగేటువంటి యొక్క గ్రహచార దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి చక్కటి ఫలితాలు మీకు కలగగలవు. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యవహార వ్యాపారదారులకు, చేతి వృత్తి వారికి, కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, ఇతర చిన్న చిన్న వ్యాపారులకు కొద్ది లాభసాటిగా ఉండగలదు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి వారితోనూ ఎక్కువగా కలహించుకోవడం, గృహంలో కానీ బయట కానీ వ్యతిరేకమైనటువంటి వాతావరణం కలిగి ఉండుట, ఎక్కువగా ధన నష్టం చేయుట, వృధా ఖర్చులు ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో లావాదేవీల విషయంలో ధన రాబడి తక్కువగా ఉంటుంది.
అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలకు జ్వర బాధలు కలిగి ఉంటాయి. ఏ రంగంలో ఉన్నవారైనా వారికి అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. గ్రహచార ఫలితాలు అనుకూలంగా లేవు కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు కావించి పెసర్లు, మినుములు దానం చేయాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగిన్యధీశ్వరి అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు మరియు రవి యొక్క గ్రహచారం వలన ఈరోజు కొంత ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అయినా కానీ శుక్రబలం యొక్క అనుకూలం చేత మంచి ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు బంధువులతోటి కానీ బయట వారి చేత కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ఏ సందర్భంలోనైనా మీ యొక్క మంచితనాన్ని ఉపయోగించుకునేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఎదుటి వారికి కలిగి ఉంటుంది. అటువంటి వారిని గుర్తించి చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి. మరి ఈ రాశి వారికి వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి ఒక ఆదాయం కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడా మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువులో రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. విద్య గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి యొక్క రోజు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి మీరు చేసేటువంటి యొక్క పని యందు మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురుబలం అనుకూలంగా ఉండుట వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, గౌరవ మర్యాదలు కలిగి ఉండుట, దాంపత్య సుఖం, బంధులాభం, ఉద్యోగ లాభం, విద్యావృద్ధి, ఆరోగ్యం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఈ రాశి వారందరికీ గురుగ్రహ విశేషము చేత ఎటువంటి పనైనా సాధించుకోగలరు. అన్ని రంగముల వారికి మంచి అభివృద్ధి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి విపరీతమైనటువంటి యొక్క కష్టాలు కలగగలవు. ధనానికి సంబంధించినటువంటి విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడగలరు. మీ మీద ఈర్ష్యాభావాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. అపవాదులు కలగగలవు. అవమానాలు భరిస్తూ ఉంటారు. ఇంట్లో అశాంతి, గొడవలు ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ లేకపోవడం, ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో కలిసి రాక ఎక్కువగా ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో కలిసి రాకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉండటం వలన గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసిన పని ఓం శం శనేశ్వరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితం అనేది మీకు కలగగలదు. మరి కాబట్టి శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వుల ఉండలు నైవేద్యం సమర్పించండి. దాని వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శని. శని మరియు బుధ గ్రహాలు ఈరోజు అనుకూలంగా ఉండటం వలన బంధులాభం, మిత్రవృద్ధి, వ్యాపారములో అనుకూలత, ధనవృద్ధి, వాహన యోగం మరి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున ఈ రాశి వారందరూ ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు గురుగ్రహం యొక్క విశేషమైనటువంటి ఫలితాల చేత మీరు అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. ఏ రంగములో ఉన్నా కానీ ఆ యొక్క రంగములో అనుకూలమైన ఫలితాలు కలిగి చక్కని ధనప్రాప్తి అనేది కలగగలదు. విద్య ఎందే కానీ, ఉద్యోగం అందే కానీ, వ్యవహారములో కానీ అనేక రకమైన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఎటువంటి యొక్క సమస్యనైనా ఎదుర్కొనే స్థితి ఈరోజు మీకు కలిగి ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.